దక్కుతుందన్నారు. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన ఉచిత బస్సు పథకాన్ని సీఎం చంద్రబాబు ఆదేశాలతో అమలులోకి వచ్చిందని తెలిపారు. ఆర్టీసీ సంస్థను అభివృద్ధి బాటలో పయనించేలా కృషి చేస్తామన్నారు. అవుట్సోర్సింగ్ సిబ్బంది 130 మందికి నిత్యావసర సరుకుల కిట్ను అందజేశారు చైర్మన్ కొనకళ్ల నారాయణరావు.
ఓకేనా? నేను తీసుకున్నాను కదా, చాలా.
ఈరోజు ఒక విజనరీ లీడర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అతి ముఖ్యమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ ఉపాధ్యక్షులుగా ఈరోజు వైస్ చైర్మన్గా పదవి కార్యక్రమం ఈరోజు జరుగుతుంది ఆయన ఆశీస్సులతో. అదేవిధంగా ఆర్టీసీ యాజమాన్యం, సిబ్బంది అందరూ కూడా దీనికోసం మనం అంతా పనిచేస్తామని చెప్పి వాళ్ళందరి యొక్క అభినందిస్తూ, ఈ కష్టాల్లో ఉన్న ఆర్టీసీ ఎట్లయితే మన రాష్ట్రం ఈరోజు ఇబ్బందుల్లో ఉందో అదేవిధంగా APSRTC కూడా ఎంతో స్థాయికి ఎదగాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతో ఆర్టీసీని ఏ విధంగా లాభాల బాటలో తీసుకుపోవాలనో ఎన్నో వినూత్న కార్యక్రమాలు కూడా ఆలోచనలో ఉన్నాయి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి మా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం. ఈరోజు.